నంద్యాల జిల్లా నంద్యాల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఎన్నో వారాలు నెలలు గడుస్తున్నా ఈ వాటర్ ప్లాంట్ పనిచేయడం లేదని వార్తా పత్రికల్లో, వార్తా ఛానల్లో వస్తూనే ఉన్నా కానీ పట్టించుకోవడం లేదు. సరే, ఈరోజు వస్తుంది రేపు పోతుంది కదా ఛానల్, మనకెందుకులే అని సూపరింటెండెంట్ గారు ఏం దీనిపైన పట్టించుకోవడం లేదు. ప్రజలు ఎంత అవస్థ పడుతున్నారో వారికి అర్థం కావడం లేదు. ఇది దాతల సహకారంతో నడుస్తుంది కాబట్టి అప్పట్లో నడిపారు. ఇప్పుడు దాతలు ఇస్తేనే అది నడుస్తుందా? సూపరింటెండెంట్ గారి బాధ్యత ఏమీ లేదా? ఏం సమస్యలు, ఆ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో వారే చెప్తారు. డైరెక్ట్ విను. बोल माँ, पानी कहाँ से ला लेते हैं तुम्हें?
वो वहाँ से ला लेते वो वहाँ से बाहर से।
हाँ, बाहर से? क्या अंदर से नहीं? अंदर नहीं? हाँ, अंदर है तो आता नहीं?
वो अंदर नहीं। कहाँ है बकई का पानी, पीने पानी।
हाँ, पीने का पानी बाहर से ला लेते हैं।
हाँ, वो हम जाना गेट करने पहले।
గేట్ కనే గో. ఎక్కడి నుంచి తెచ్చుకుంటావమ్మా నీళ్లు తాగడానికి?
అక్కడనే, బయటనే.
బయట నుంచేనా? అంటే ఇక్కడ నీళ్ళ వసతి పెడితే చాలా బాగుంటుందా లేదమ్మా?
బాగుంటుంది, బాగానే ఉంటుంది, దగ్గర ఉంటుంది నీళ్ళు బాగానే ఉంటుంది,
లే, ఇది చేపిస్తే చాలా బాగుంటుందా లేదా? చేయాల్సిందే కదా.
బాగుంటాయి, చేయాలా,
మీరు చెప్పిన వీడియో మొత్తం కలెక్టర్ గారికి పెట్టాలనా?
పెట్టాలి,
మంచి జరగాలి కదా. ఇక్కడ పెట్టడం వల్ల మంచిదే కదా. వైద్యం ఎట్లా జరుగుతుంది?
అంతా అడగాలి. అట్లా అడిగితే
క్యామా అవి క్యా ఏమకా ఏమో చెప్తారా? నీళ్ళది వసతి ఇది లేదు కదా మీకు?
ఆహా, ఈడ లేదు నాయనా నీళ్ళు.
ఈడ లేదు, బయటికి పోవాల్సిందే.
బయటికి పోవాల్సిందే. పానం బాగాలేని వాళ్ళం ఏం పోతాం నాయనా నీళ్ళకు అంత దూరం నడిచి. అప్పుడు ఈడ మచ్చుగా వస్తుండే నీళ్ళు. ఇప్పుడు రావు. బయట ఉరకాలంటే నడచనీకే కళ్ళు తిరుగుతున్నాయి, ఏడ పోతాం? అది పరిస్థితి.
బయటికి పోయి తెచ్చుకోవాలి.
బాగా తొందరగా దగ్గర దగ్గర కాబట్టి తెచ్చుకుంటున్నాం.
ఈడ దగ్గర కాబట్టి బాగుపడుతుంది
ఆ.
కిందికి పేషెంట్ కిందికి పోయి తెచ్చుకోవాలి.
అంటే ఇక్కడ వస్తే ఇక్కడ చేపిస్తే అందరికీ మంచి.
మంచిగా ఉంటుంది, బాగుంటుంది, బాగుంటుంది.
అందరికి పర్వాలే, దేవుని దయతో అందరికి బాగుంటుంది కదా, చిన్నలు పెద్దలు మంచిదే కదా,
అక్క చేపిస్తే మంచిదే కదా.
చేపించే అంతకంటే పుణ్యం లేదు నాయనా.
ఆ పుణ్యం ఉంటుంది.
లేలే, ఇది చేపియాలని నేను సూపరింటెండెంట్ గారికి ఈ వీడియో ద్వారా తెలుపుతున్నా. అది చేపించడం మంచిదే కదా.
చాలా మంచిది నాయనా.
మంచిదే నాయనా.
నీ పిల్లలకు నీకు పుణ్యం.
మరి లే అందరికి బాగుండాలని అమ్మా. ఇక్కడ నీళ్ళ వసతి ఉండాల్సిన బాధ్యత ఉంది కదా, అందరు చేయాలి కదా.
हाँ, खाना हाथ डालना, गलीस करना।
అన్నీ గలీజ్ ఉందా?
हम्म गलीसु खाना डालना, गलीस करना यहाँ है तो अच्छा होता है।
ఎట్లేమ్మా? అక్కడనే తినడం, అక్కడనే పారేయడం, అక్కడనే మొత్తం.
हम्म गलीज गलीज हो गया।
సరేమ్మా.
మంచి పని నాయనా.
అమ్మా సరే సరే.
ఇది తయారు చేపిస్తే మంచి పని. పేషెంట్లు చాలా మంది బాగుపడతారు.
टोकन करना का ना।
పది మంది
పోలేకుండా ఉన్నారు కొంతమంది.
ఇంకా బాగుపడతాం.
లేదే.
నీళ్ళు వసతి ఉన్నాయంటే పది మందికి ఉపయోగపడతాం కదా.
ఆ.
నడచలేని వాళ్ళు, కుంటేళ్ళు గుడ్డేళ్ళు.
ఇది దాతల సహకారంతోనే నడుస్తుందని చెప్పినారు. దాతలు ఇస్తేనే నడపాలన్నది అంటే వేరే వా-
ఆ, పైపులు నడుస్తుంది ట్యాంకీకి.
ఆ?
ట్యాంక్ ఈడ ఓపెన్ కదా, ఓపెన్తోనే నడుపుతారు కదా వాళ్ళు.
ఆ. అంటే ప్రభుత్వం డబ్బులు నడపాలా, దాతల సహకారం కాకుండా.
ప్రభుత్వంతోనే.
సరే సరే, మంచిదేమో. Thank you thank you.